నువ్వు కడుపుతో ఉన్నావనే కదా, అమర్ నీ పైన ప్రేమ చూపిస్తున్నాడనే కదా ఇలా ఎగిరెగిరి పడుతున్నావు. ఈరోజు నిన్ను నీ కడుపులో ఉన్న బిడ్డని చంపేస్తాను అని మనోహరి అనుకుంటూ వెంటనే రణవీర్కి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి, నేను బ్లాక్ మ్యాన్ వేషంలో రావడం ఏంటి, బాగిని చంపడం ఏంటి, నా వల్ల కాదు, అమర్కి దొరికిపోయానంటే అక్కడికక్కడే నన్ను చంపి పాతరేస్తాడు అని రణవీర్ అంటూ ఉంటాడు. లేదు రణవీర్, నువ్వు తప్పకుండా చేయాల్సిందే అని మనోహరి అంటుంది. లేదు మనోహరి, నేనైతే చెయ్యను, నేను అమర్ చేతిలో చావాలనుకోవడం లేదు అని రణవీర్ అంటాడు. అయితే నువ్వు చేయవా, మన కూతురు కోసం కూడా నువ్వు చేయవా అని మనోహరి అంటుంది. ఏంటి మనోహరి, కూతురేంటి అని రణవీర్ అడుగుతాడు. నువ్వు మన కూతురు గురించి నిజం తెలుసుకోవాలంటే నువ్వు చేయాల్సిందే రణవీర్ అని మనోహరి అంటే, మన కూతురు ఎక్కడుందో నీకు తెలుసా, చెప్పు మనోహరి చెప్పు అని రణవీర్ అంటూ ఉంటాడు. ఇక్కడే హైదరాబాద్లోనే, మనము చూడలేనంత దూరంలో చేరుకోలేనంత దగ్గరలో ఉంది. నేను కూడా ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను, నాకు కూడా ఇప్పుడే తెలిసింది. నీకు మన కూతురు గురించి నిజం తెలియాలంటే నువ్వు బ్లాక్ మ్యాన్ వేషంలో రావాలి, నువ్వే ఆలోచించుకో అని బ్లాక్ మ్యాన్ వేషంలో వచ్చి నన్ను షూట్ చేస్తున్నట్లు వచ్చి బాగీని చంపేసి వెళ్ళాలి, అప్పుడే నీ కూతుర్ని చంపేస్తాను అని మనోహరి అనడంతో, అలాగే మనోహరి నువ్వు చెప్పినట్లు నేను చేస్తాను, మరి నా కూతురు నాకు చూపిస్తావు కదా అని రణవీర్ అడగడంతో, నీకు అప్పచెప్పేస్తాను రణవీర్ అని మనోహరి చెప్తుంది. అలాగే ఈ రోజే ప్లాన్ చేస్తాను అని రణవీర్ అంటాడు. ఓకే రణవీర్ అంటూ మనోహరి ఫోన్ పెట్టేయడంతో, ఎస్ నేను ఈ పని పూర్తి చేసేస్తే నా కూతురు నా దగ్గరికి వస్తుంది, ఆస్తి నా చేతిలోకి వస్తుంది అని రణవీర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇదంతా చెంబా విని, ఏంటి మనోహరి నీ కూతురు గురించి నీకు నిజం తెలుసా, రణవీర్కి అప్పచెప్తానని చెప్పావు కదా అని చెంబా అంటూ ఉంటుంది. లేదు నాకెక్కడ తెలుసు, రణవీర్తో పని చేయించుకోవడం కోసమే నేను ఇలా అబద్ధాలు చెప్పాను అని మనోహరి అంటుంది. నమ్మిన వాళ్ళకి అబద్ధాలు చెప్పడం కరెక్ట్ కాదు మనోహరి అని చెంబా చెప్తూ ఉంటుంది. నమ్మిన వాళ్ళని నేను ప్రాణాలే తీసేశాను, మోసం చేయడం నాకు అసలు ఒక లెక్కే కాదు. అయినా నా కూతుర్ని నేను ఎప్పుడో వదిలేసుకున్నాను, నా కూతురి మీద నాకు ప్రేమేంటి, రణవీర్ కూడా ఆస్తి కోసమే ఇలా మాట్లాడుతున్నాడు కానీ ప్రేమ అయితే లేదు కూతురు పైన అని మనోహరి చెప్తుంది. అవునులే, నువ్వు ప్రాణాలు తీసే రాక్షసివి కదా, నీకు ప్రేమలు అవన్నీ ఎక్కడి నుండి వస్తాయిలే అని చెంబా అనుకుంటూ ఉంటుంది. ఇద్దరు నీచులే, విషసర్పాలు, వీళ్లకు పుట్టిన ఆ పాప ఎంతటి అభాగ్యురాలు, ఎక్కడ ఉందో ఏంటో అని చెంబా అనుకుంటూ ఉంటుంది. నువ్వు నాకు నీతులు చెప్పడం ఆపి నాకు సహాయం చేస్తూ ఉండు, నీకు రావాల్సిన డబ్బుని నీకు ఇచ్చేస్తాను అని మనోహరి చెప్తుంది. తర్వాత అమర్ ఆఫీస్లో సీసీ ఫుటేజ్ చూస్తూ చెక్ చేస్తూ ఉంటాడు. ఏంటి సార్, మన ఇంటి లైవ్ సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నారా, ఎందుకు సార్ అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. ఇంకేంటి రాథోడ్, ఆ కిల్లర్ కోసమే ఖచ్చితంగా ఈరోజు వాడు వస్తాడు మనోహరిని చంపడానికి. వాడి మోటివ్ ఏంటో తెలియదు కానీ వాడికి ఎక్కువ టైం లేదనిపిస్తోంది, అందుకే మనోహరి అయితే బయటికి రాదు కదా, ఈరోజు ఖచ్చితంగా వాడు మనోహరిని చంపడానికి వస్తాడు. వాడిని పట్టుకోవడం కోసమే నేను ఈ సీసీటీవీ ఫుటేజ్ని కూడా చెక్ చేస్తూ ఉన్నాను అని అమర్ చెప్తూ ఉంటే, సార్ మనోహరి గారిని చంపడానికి వస్తే మిస్సమ్మ కూడా అక్కడే ఉంటుంది కదా సార్, ప్రమాదం కదా అని రాథోడ్ అంటే, వాడు లోపలికి వెళ్ళడు రాథోడ్, అంతలోపే నేను పట్టుకుంటాను కదా, వాడు నేనుండగా ఇంటి లోపలికి వచ్చే ధైర్యం చెయ్యడు, అందుకే ఈరోజు నేను ఎర్లీగా ఆఫీస్కి వచ్చేసాను.
వాడు ఈ కెమెరాలో క్యాప్చర్ అవ్వగానే నేను వెళ్ళి వాడిని పట్టుకుంటాను, ఈరోజు వదిలే ప్రసక్తే లేదు అని అమర్ సీసీటీవీ క్యాప్చర్స్ని చూస్తూ ఉంటాడు. అబ్బా చిత్రగుప్తుడు నాకు శిరోభారము ఎక్కువ అవుతున్నది ఈ పని ఒత్తిడితో అని యమధర్మరాజు బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఆరు దేవకన్య ఇంద్రజలాగా డ్రెస్ వేసుకుని వస్తూ ఉంటుంది. దాంతో గుప్తా గారు యమధర్మరాజు ఇద్దరు కూడా చాలా షాకింగ్గా ఆరుని చూస్తూ ఉంటారు. ఏమిటి చిత్రగుప్త, ఈ బాలిక ఇంత అందంగా ఉన్నది అని యమధర్మరాజు చెప్తూ ఉంటే, అవును యమధర్మరాజా, అసలు ఈ బాలిక మానవ రూపియా లేకపోతే నిజంగా దేవకన్యనా అన్నట్లుగా ఉన్నది. మనం నారదుల వారికి ఏమైతే చెప్పామో అది నిజమే అనిపించుచున్నది. ఈ బాలిక నిజంగా దేవకన్యలాగే ఉన్నది అని గుప్తా గారు చెప్తూ ఉంటే అప్పుడే ఆరు వీళ్ళ దగ్గరికి వచ్చి, గుప్తా గారు నేను ఎలా ఉన్నాను అని అడుగుతూ ఉంటుంది. ఏడేడు లోకాల్లో నువ్వు ఎవరికి కూడా సాటి రావు బాలిక, నువ్వు అచ్చం దేవకన్యలాగే ఉంటివి అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. చాలా పొగుడుతూ ఉంటారు. చూడు చిత్రగుప్త, నువ్వు ఈ మానవ బాలికని ఇంతగా పొగడవలసిన అవసరం లేదు, ఇక ఆపుతావా అని యమధర్మరాజు అరుస్తూ ఉంటాడు. ఏంటి రాజుగారు, నన్ను పొగుడుతుంటే మీకు జలసీగా ఉందా? అయినా కూడా ఇంద్రజ కంటే నేను అందంగా ఉన్నానన్న జలసీయా అని ఆరు అంటుంది. చూడుము బాలిక, నువ్వు ఈ రూపంలోనే ఉండుము, నిన్ను ఎవరైనా ఎవరు అని అడిగినచో ఇంద్రజ అనే చెప్పాలి అని యమధర్మరాజు చెప్తూ ఉంటారు. సరే రాజుగారు, ఈ రూపంలో నేను ఒకసారి భూలోకానికి వెళ్ళి రావచ్చా అని ఆరు అడగడంతో, చూడుము బాలిక, అలాంటి అవకాశం ఏమీ కూడా నీకు లేదు. చూడు చిత్రగుప్త, నీ అంగుళికాన్ని చాలా భద్రంగా దాచిపెట్టుకో అని యమధర్మరాజు చెప్తూ ఉంటే, చూడుము యమధర్మరాజా, నేను నా అంగుళికాన్ని బంధించేసి తిని ఈ బాలికకి అస్సలు దొరకదు అని గుప్తా గారు చూపిస్తూ ఉంటారు. అవును, నేను నా దేవి కూడా అంగుళికాలు ఈ బాలిక చేతికి చిక్కకుండా భద్రపరిచాము. చూడు, నేను వెళ్తున్నాను, ఈ బాలిక మాత్రం ఇక్కడే ఉండాలి, నీ అంగుళికము మరీ జాగ్రత్త అని రాజుగారు వార్నింగ్ ఇచ్చి వెళ్తారు. మీ అంగుళికాలు లేకపోతే ఏంటి, నారదుల వారు ఉన్నారు కదా, ఆయన్ని నేను బుట్టలో వేసుకొని భూలోకానికి వెళ్ళి వస్తాను అని ఆరు నారదుడి కోసం చూస్తూ చూస్తూ ఉంటుంది. ఏమిటి బాలిక, నీ ముఖ చిత్రం చూస్తూ ఉంటే నువ్వేదో పథకం వేయిచున్నట్లు అనిపిస్తున్నదే అని గుప్తా గారు అంటే, మీకు చెప్పేస్తారు మరి, పొండి గుప్తా గారు అని ఆరు వెళ్తూ ఉంటుంది. అసలు ఈ నారదుల వారు పిలవకుండానే వస్తారు కదా, ఏమైపోయారు అని ఆరు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. చూస్తుంటే ఈ బాలిక ఇంద్రజ అని చెప్పి నేనే భూలోకానికి వెళ్ళే మార్గం సుగమం చేసినట్లు ఉన్నానే, ఏం జరుగుతుందో ఏంటో అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. మరోవైపు బ్లాక్ మ్యాన్ అమర్ గేట్ బయట గమనించుకుంటూ ఉంటే అది సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. సార్ సార్ అదిగోండి సార్, బ్లాక్ మ్యాన్ వచ్చేసాడు సార్ అని రాథోడ్ చెప్పడంతో, రాథోడ్ ఇక్కడ నువ్వే మానిటర్ చేస్తూ ఉండు, నేను వెంటనే ఇంటికి వెళ్ళి ఇవన్నీ పట్టుకుంటాను, నువ్వు నాకు అప్డేట్ ఇస్తూ ఉండు అని అమర్ బయలుదేరి వెళ్తాడు. నువ్వేదో ఒకటి చెప్పి బాగిని బయటికి పంపించు అని మనోహరి అంటే, నేను ఎలా పంపించగలను అని చెంబా అంటుంది. నువ్వేదో ఒకటి చెప్పి పంపించేసేయ్, బాగి బయటికి వస్తేనే కదా నన్ను షూట్ చేస్తున్నట్లు రణవీర్ బాగి ప్రాణాలు తీసేది, నీ వల్ల అవుతుంది వెళ్ళు అని మనోహరి చాలా సంతోషంగా బయటికి వస్తుంది. ఇక్కడేమో రణవీర్ ఇంకా బ్లాక్ మ్యాన్ డ్రెస్లో రెడీ అవుతూ ఉంటాడు. చచా, అనవసరంగా మనోహరికి బ్లాక్ మ్యాన్ డ్రెస్లో వస్తానని మాట ఇచ్చేశాను నా కూతురు కోసం, నా కూతురు వల్ల వచ్చే ఆస్తి కోసం. అమర్కి దొరికితే నన్ను చంపేస్తాడు, ఏం జరుగుతుందో ఏంటో అని రణవీర్ టెన్షన్ పడుతూ ఇంకా నల్ల డ్రెస్ వేసుకొని చేతులకి ముఖానికి మొత్తం కూడా బ్లాక్ డ్రెస్ వేసుకొని రెడీ అవుతూ ఉంటాడు. ఇక్కడేమో ఆల్రెడీ బ్లాక్ మ్యాన్ గేట్ బయట ఉంటాడు. అప్పుడే మనోహరి లాన్లో వచ్చి కూర్చోవడంతో చా ఈ మనోహరి ఏంటి ఇప్పుడే బయటికి వచ్చి కూర్చోవాలా, చావు ఈ మనోహరిని పిలుస్తున్నట్లు ఉంది అని రాథోడ్ సీసీ ఫుటేజ్లో చూసి అనుకుంటూ ఉంటాడు. బాగి అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటే మేడం మేడం ఎంత చెప్పినా వినకుండా మనోహరి మేడం లాన్లో వెళ్ళి కూర్చున్నారు మేడం అని చెంబా అంటే, మనోహరి లాన్లోకి వెళ్తే నీకేంటి బాధ అని, నువ్వు నాకు కేర్ టేకర్గా వచ్చావా లేకుంటే ఆ మనుక అని బాగి అడుగుతూ ఉంటుంది. మేడం అంటే మనోహరికి ప్రాణగండం ఉందని సార్ చెప్పారు కదా, బయటికి పంపించొద్దని మీకు కూడా సార్ చెప్పారు కదా మేడం, ఎంతైనా నేను ఈ ఇంట్లో ఉంటున్నాను, ఆవిడ ప్రాణాలు కూడా ముఖ్యమే కదా, పైగా ఆవిడకి ఏదైనా అయితే సార్ మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు కదా మేడం, అందుకే మీరైనా వచ్చి చెప్పండి అని చెంబా చెప్పడంతో సరే పదా, నా మాట కూడా వినట్లేదు కదా, సరే వెళ్దాం పదా అని బాగి అంటుంది. మనోహరి చాలా సంతోషంగా లాన్లో కూర్చొని బుక్ చదువుతూ ఉంటే అప్పుడే బ్లాక్ మ్యాన్ వెనుక గోడ దూకేసి మనోహరి వెనుక నుండి కాస్త దూరంలో రివాల్వర్తో గురిపెట్టి ఉంటాడు. అప్పుడే బాగి చెంబా ఇద్దరు కూడా లాన్లోకి వస్తూ ఉంటారు. అమర్ కార్లో బయలుదేరి వస్తూ ఉంటే రణవీర్ అప్పుడే ఇంటి దగ్గర నుండి బయలుదేరుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న రాథోడ్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. బ్లాక్ మ్యాన్ షూట్ చేయడం, మనోహరి కెవ్వుమని కేకలు పెట్టడం మనకి వినిపిస్తూ ఉంటారు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.